Hi, welcome to A N R tutorials. R R B group D గురించి అతిపెద్ద బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చాలా నెలలుగా ఈ కోర్టు కేసు అనేది పెండింగ్లో ఉంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ డేట్స్ కూడా మనకి అంత గతంలోనే రైల్వే బోర్డు ప్రకటించినప్పటికీ దానికి సంబంధించిన సిటీ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా అడ్మిట్ కార్డుకి సంబంధించిన ఎటువంటి న్యూస్ లేదు. పదిహేడో తారీఖు ఎగ్జామ్స్ జరుగుతాయా లేదో కూడా ఖచ్చితంగా గ్యారంటీగా లేదు. సో అయితే కొన్ని కారణాల వల్ల కేసు అనేది పెండింగ్ పడిందని మనం గతంలో రెండు వీడియోల ద్వారా చెప్పుకున్నాం. అయితే మనకి ఈ రోజు అఫీషియల్ గా దాని ఆర్డర్ అయితే వచ్చేసింది. జడ్జిమెంట్ పన్నెండో తారీఖు ఇస్తారనుకున్నాం, దానికంటే ముందే కేసు అనేది కొట్టివేయబడింది. మొత్తానికి కేసే అసలుకి డిస్పోజ్ చేసేసారు. ఇక్కడ చూసినట్టయితే కేసు నెంబర్ మనకి ఆల్రెడీ అంత గతంలోనే క్లియర్ గా చెప్పుకున్నాం, two ninety six case number ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కేసు ఇక్కడ చూడండి, స్టేటస్ స్టేజ్ డిస్పోజ్డ్, కొట్టివేయబడింది. క్యాట్లు, క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. ఈ ట్రిబ్యునల్ ఏం చేసిందంటే దీంట్లో వేయబడిన కేసుని కొట్టేసింది. సో కాబట్టి దీని ప్రకారం వాళ్ళ యొక్క అంచనా ఏమిటంటే ఈ నోటిఫికేషన్కి, రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్కి టెన్త్ క్లాస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా ఐటీఐ వాళ్ళు మాత్రమే అప్లై చే ఐటీఐ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఇద్దరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అదేవిధంగా ఫర్దర్గా ఫ్యూచర్లో వచ్చే నోటిఫికేషన్స్ కూడా ఇదే తీర్పు అమలయ్యే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ హైకోర్టులో ఒకటి పెండింగ్ ఉంది, దాని సంగతి ఏమవుతుంది, మరి వీళ్ళు ఇంకా ఎక్కడైనా అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుందా, వీటన్నిటికి సంబంధించి మనము ఇంకా వేచి చూడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మెయిన్ మనకి వచ్చిన సందిగ్ధత ఏంటంటే పదిహేడో తారీఖు నుంచి ఎగ్జామినేషన్ కండక్ట్ అవుతుందా లేదా. నాకు తెలిసి ఈ రోజు సాయంత్రం వరకు రైల్వే బోర్డు అఫీషియల్ గా తన అన్ని జోన్ల వెబ్సైట్ లో దీనికి సంబంధించిన సమాచారం అనేది పెట్టేస్తుంది. సెవెంటీన్త్ నుంచి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారా లేదా పోస్ట్ పోన్ చేసి కొద్దిగా వెనుకకు జరుపుతారా అనేది కూడా ఖచ్చితంగా మేబీ హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు సాయంత్రము లేదా రేపటి వరకు మనకి న్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్ అడ్మిట్ కార్డ్స్ కూడా రిలీజ్ చేయొచ్చు. ఆ విధంగా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. అయితే ఇంత తొందరగా డిస్పోజ్ చేయడానికి కారణం ఏంటి అనేది తెలియట్లేదు. ఇంత తొందరగా అంటే ఇన్ని రోజులు ఆపి ఇదే రోజు ఇవ్వడానికి కారణం ఏందనేది ఖచ్చితంగా తెలియదు. ఇక ఆల్రెడీ ఇప్పటి వరకు అయితే మనకి ఈ ఎగ్జామినేషన్ రాస్తున్న వాళ్ళు ఎప్పుడైతే group D two thousand twenty four notification apply చేసుకుని ఈ ట్వంటీ ఫైవ్ లో ఎగ్జామినేషన్ రాయబోయే వాళ్ళందరికీ నేను ఇప్పుడు కాదు కేసు వేసినప్పుడే చెప్పాను. ఎందుకంటే డిసెంబర్లో ఫస్ట్ మనకి ఒక నోటీస్ వచ్చింది, మనకి టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అని. ఆ తర్వాత జనవరిలో నోటిఫికేషన్ వచ్చింది టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఇస్తూ. కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమున్నాయి, ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రూల్స్ ఎటువంటి అసలు ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయకూడదు అంది. సేమ్ అదే విధంగా ఇక్కడ రైల్వే బోర్డు కూడా నోటిఫికేషన్ ఇచ్చినాక ఎప్పుడు రూల్ చేంజ్ చేయలేదు ప్రస్తుతానికి ఈ సిచ్యువేషన్ లో అయితే. గతంలో ఏమైనా చేస్తుండొచ్చు కానీ ఈ గ్రూప్ డి నోటిఫికేషన్లో అయితే ఒక్కసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అదే కంటిన్యూ చేసింది, క్వాలిఫికేషన్ ఎక్కడా చేంజ్ చేయలేదు కాబట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని ధిక్కరణ చేయలేదని అర్థం. సో కాబట్టి ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను మొదటి నుంచి చెప్తున్నట్టుగానే టెన్త్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఐటీఐ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు జనవరిలో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరికెవరికి అవకాశం ఉండే అవకాశం ఉంటుందంటే నాకు తెలిసి దానికి కూడా టెన్త్ క్లాస్ ఐటీఐ వాళ్ళకు కూడా ఇద్దరికి అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈసారి టెన్త్ టెన్త్ క్లాస్ వాళ్ళని అలౌ చేసి నెక్స్ట్ టైం టెన్త్ క్లాస్ వాళ్ళని తీసేస్తే మళ్ళీ అదొక పెద్ద ఇష్యూ అవుతుంది. కాబట్టి ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏదైతే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఇచ్చిందో టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ దీనిపైన డెసిషన్ తీసుకునే అర్హత పూర్తిగా బోర్డుకే ఉంటుంది. సో ఈ కేసులో మాత్రం స్పష్టంగా తీర్పిచ్చింది ఏమని, టెన్త్ ఐటీఐ ఎలిజిబిలిటీ అని. కానీ వచ్చేసారి నోటిఫికేషన్ మాత్రం బోర్డు విషయమే, బోర్డుకే వదిలేసింది ఆ తీసుకునే అవకాశం, నిర్ణయం తీసుకునే అవకాశం. అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి టెన్త్ క్లాస్ వాళ్ళని అలౌ చేయాలా లేదా అని చెప్పేసి బోర్డే డెసిషన్ తీసుకోవచ్చు. అండ్ నోటిఫికేషన్ ముందే ఒక సర్క్యులర్ జారీ చేసి అఫీషియల్గా నోటిఫికేషన్లో కూడా ఓన్లీ ఐటీఐ వాళ్ళకి మాత్రమే అని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు, లేకపోతే ఇద్దరికి అని కూడా రిలీజ్ చేయొచ్చు. ఏదైనా నెక్స్ట్ నోటిఫికేషన్కి సంబంధించిన డెసిషన్ అనేది బోర్డు చేతిలోనే ఉంటుంది. కొంతమంది ఏమడుగుతున్నారంటే రీసెంట్గా మనకి మళ్ళీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినాయి two thousand twenty five twenty six కొరకు, అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఏఎల్పి ఆ విధంగా స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసాయి, ఇప్పటి వరకు ఆరు నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంకా రెండు రావాల్సినవి ఉన్నాయి మనకి. ఒకటి అది కూడా అఫీషియల్గా వచ్చేసింది, ఏది under graduation N T P C. N T P C graduation మాత్రము అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది, రేపు మాపు అది కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత గ్రూప్ డి నోటిఫికేషన్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తుంది మళ్ళీ. సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోన్ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, లేకపోతే రెండు మూడు రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్కి అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు students two thousand twenty six examinations కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్ మనకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది ఐదు వందల తొంభై మోడల్స్కి సంబంధించిన వీడియో.
నాలుగు వందల రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్, కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి. బుక్తో పాటు అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఐదు వందల తొంభై వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది. దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు రెండు వందల తొంభై ఆరు టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఈ ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్, అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ ఫోర్ ఫిఫ్టీ, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే ఫోర్ ఫిఫ్టీ, ఇది అయినా ఇదైనా ఏదైనా ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ any two books seven ninety nine, any three books eleven fifty, any four books thirteen ninety nine. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ అవ్వచ్చు, లేకపోతే ఫోర్ డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ చేసుకున్న పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, book names, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్దిగా సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తాయి. కొద్దిగా మారుమూల పల్లెటూరు అనుకోండి, టూ టు త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గరగా దగ్గర ఉన్న సిటీలో అయితే one or two days, two or three days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.